నమస్తే, welcome to four sides T V news blaze. బులెటిన్ల ముందుగా headlines చూద్దాం. దశాశ్వమేధ ఘాట్లో మోడీ పూజలు, నామినేషన్ కు భారీగా తరలివచ్చిన ప్రజలు. జూన్ నాలుగున స్టాక్ మార్కెట్లు దూసుకెళతాయి, మోడీ మరోసారి ప్రధాని అవుతారన్న అమిత్ షా. ఏపీ నుంచి తిరుగుముఖం పట్టిన ఓటర్లు, టోల్గేట్ల వద్ద భారీగా ట్రాఫిక్ జామ్. ఈ నెల పదిహేడున లండన్ కు సీఎం జగన్ ముప్పైవ తేదీ వరకు కొనసాగనున్న విదేశీ పర్యటన. బులెటిన్ డీటెయిల్స్ చూస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మంగళవారం వారణాసిలో నామినేషన్ దాఖలు చేశారు. మోడీ సన్నిహితులు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ మరికొంతమంది ప్రముఖుల సమక్షంలో ఆయన నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. ఇక్కడి నుంచి ఇప్పటి వరకు రెండుసార్లు గెలిచిన మోడీ హ్యాట్రిక్ కొట్టాలని చూస్తున్నారు. ఈ కార్యక్రమానికి బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ తదితరులు హాజరయ్యారు. అలాగే ఏపీ నుంచి మోడీ నామినేషన్ కార్యక్రమానికి టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ హాజరయ్యారు. ఈ నేపథ్యంలో దశాశ్వమేధ ఘాట్ వద్ద గంగా నదికి ఆయన పూజలు చేశారు. అక్కడి నుంచి క్రూజ్లో నమో ఘాట్కు వెళ్లారు. ఈసారి మోడీని నామినేషన్ కార్యక్రమానికి పెద్ద ఎత్తున బీజేపీ నేతలు తరలివస్తున్నారు. మోడీ మూడోసారి ప్రధానమంత్రి కావాలని కోరుతూ బీజేపీ నేతలు దేశవ్యాప్తంగా ప్రచారాలు నిర్వహిస్తున్నారు. జూన్ నాలుగవ తేదీన నరేంద్ర మోడీ మరోసారి ప్రధానమంత్రి అవుతారని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అన్నారు. లోక్సభ ఎన్నికల ఫలితాలు వెల్లడయ్యాక మన స్టాక్ మార్కెట్లు దూసుకెళ్తాయని ఆయన అభిప్రాయపడ్డారు. అంతకంటే ముందుగానే ఎంపిక చేసుకున్న షేర్లను కొనిపెట్టుకోవాల్సిందిగా మదుపర్లకు షా సూచించారు. స్టాక్ మార్కెట్ స్టాక్ మార్కెట్ కుదుపులకు రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల ఫలితాలతో ముడిపెట్టడం సరికాదని ఓ టీవీ ఛానల్కిచ్చిన ఇంటర్వ్యూలో అమిత్ షా చెప్పారు. కదిలి ప్రస్తుత పార్లమెంటు ఎన్నికల్లో ప్రధాని నరేంద్ర మోడీ అంచనా తప్పవుతుందని, బీజేపీకి రెండు వందల సీట్లకు మించి రావని ప్రముఖ న్యాయవాది, ఉద్యమకారుడు ప్రశాంత్ భూషణ్ అంచనా వేశారు. ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన నాటి నుంచి దేశవ్యాప్తంగా బీజేపీకి వ్యతిరేకంగా బలమైన సెంటిమెంట్ రాజుకుందన్నారు. బీజేపీని ప్రజలు ప్రజాస్వామ్యానికి ముప్పుగా పరిగణిస్తున్నారని అన్నారు. అంతేకాకుండా తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అధినేత్రి మమతా బెనర్జీని పక్కన పెట్టి ఎన్డీఏని గద్దె దింపగలిగితే పార్లమెంటులో ఇండియా కూటమికి కాంగ్రెస్ నేతృత్వం వహించాలని అన్నారు. ఎన్నికల ప్రచారంలో ప్రధాని మోడీ చేసిన మటన్, మంగళసూత్రాలు, గేదెలు వంటి వ్యాఖ్యలపై ప్రశాంత్ భూషణ్ మండిపడ్డారు. ఎన్నికల్లో తన పట్టు జారిపోతుందని గ్రహించడం వల్లే మోడీ ఇలాంటి అసహనపూరిత వ్యాఖ్యలు చేశారని తెలిపారు. ఏపీ రాష్ట్ర విభజన తర్వాత జరిగిన మూడో ఎన్నికల్లో అధికారం ఎవరిని వరిస్తుందనే ఉత్కంఠ సర్వత్రా నెలకొంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓసారి టీడీపీ కూటమి, మరోసారి వైసీపీ విజయం సాధించాయి. గత రెండు ఎన్నికలతో పోలిస్తే ఈసారి ఎన్నికలు కాకరేపాయి. వైసీపీ ఒంటరిగా బరిలోకి దిగగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కట్టాయి. కూటమిలో ప్రధాన భాగస్వామిగా తెలుగుదేశం పార్టీ ఉంది. రెండోసారి అధికారం కోసం వైసీపీ ప్రయత్నిస్తుంటే ఈసారి వైసీపీని ఓడిస్తామని కూటమి శపథం చేసింది. హోరాహోరీగా జరిగిన ఈ పోరులో గెలుపెవరిది? వరుసగా రెండోసారి వైసీపీ విజయ ఢంకా మోగిస్తుందా? టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి సర్కార్ను ఏర్పాటు చేస్తుందా? అసలేం జరగబోతుందనే ఉత్కంఠ నెలకొంది. బరిలోకి దిగిన నేతలు, పార్టీల అధినేతలు ఎవరికి వారు తమదే విజయమని చెప్పుకుంటున్నప్పటికీ ఓటరు తీర్పు ఎలా ఉందో తేలాలంటే జూన్ నాలుగవ తేదీ వరకు ఆగాల్సిందే.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దంపతులు లండన్ వెళ్లనున్నారు. మే పదిహేడవ తేదీ వారు లండన్కు పయనమవ్వనున్నారు. తన లండన్ ప్రయాణం అనుమతి కోసం వైఎస్ జగన్ ఇప్పటికే నాంపల్లి సీబీఐ కోర్టులో దరఖాస్తు చేసుకున్నారు. సీఎం వైఎస్ జగన్పై సీబీఐ, ఈడీ కేసులు ఉన్న క్రమంలో ఆయన విదేశాలకు వెళ్లాలంటే నాంపల్లిలోని సీబీఐ కోర్టు నుంచి అనుమతి తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంది. ఇవాళ అనుమతి రావచ్చంటున్నారు. మే పదిహేడవ తేదీ నుంచి మే ముప్పైవ తేదీ వరకు వైఎస్ జగన్ దంపతులు లండన్తో పాటు అమెరికాలో పర్యటించనున్నారని పార్టీ వర్గాల సమాచారం. వైఎస్ జగన్ దంపతులకు ఇద్దరు కుమార్తెలు, ఒకరు లండన్లో, మరొకరు అమెరికాలో ఉన్నారు. ఏపీ అసెంబ్లీ, లోక్సభ ఫలితాలు జూన్ నాలుగవ తేదీన వెలువడనున్నాయి. అప్పటికి వైఎస్ జగన్ తన విదేశీ పర్యటన ముగించుకుని వస్తారని అంటున్నారు. విజయవాడ వైపు నుంచి వచ్చే వాహనాలతో జాతీయ రహదారి రద్దీగా మారింది. ఏపీ నుండి హైదరాబాద్కు పెద్ద సంఖ్యలో జనం తిరిగి వస్తుండటంతో చౌటుప్పల్ మండలం పతంగి టోల్ ప్లాజా వద్ద ట్రాఫిక్ జామ్ అవుతోంది. ఇటు తెలంగాణలో లోక్సభ ఎన్నికలు, అటు ఏపీలో లోక్సభ అసెంబ్లీ ఎన్నికలు ఒకే విడతలో జరగడంతో హైదరాబాద్ నగరం మొత్తం ఊరిబాట పట్టింది. మూడు రోజుల పాటు వరుస సెలవులు రావడంతో నగరవాసులంతా పల్లబాట పట్టారు. దీంతో రెండు రోజులుగా హైదరాబాద్ సిటీలోని రోడ్లన్నీ నిర్మానుష్యంగా కనిపించాయి. కేవలం సంక్రాంతి పండగ టైంలోనే కనిపించిన దృశ్యాలు ఓట్ల పండగ నేపథ్యంలో మళ్లీ కనిపించాయి. ఇప్పుడు ఆ పండగ ముగియడంతో జనం మళ్లీ సిటీ బాట పట్టడంతో మళ్లీ రోడ్లపై సందడి కనిపిస్తోంది. ఏపీలో డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు ఆరు శాతం మేర పోలింగ్ జరిగింది. ఈసీ లెక్కల ప్రకారం డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు ఆరు శాతం మేర పోలింగ్ జరిగిందట. ఇవాళ మధ్యాహ్నం లేదా సాయంత్రానికి పూర్తి స్థాయి పోలింగ్ శాతం వస్తుందా వస్తుందంటున్నారు ఈసీ వర్గాలు. గత ఎన్నికల పోలింగ్ శాతం కంటే ఈసారి పోలింగ్ శాతం పెరుగుతుందని సీఈఓ తెలిపారు. ఎనభై రెండు లేదా ఎనభై మూడు శాతం వరకు పోలింగ్ ఫైనల్ ఫిగర్స్ ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. చాలా చోట్ల అర్ధరాత్రి వరకు పోలింగ్ కొనసాగింది. మచిలీపట్నం, గన్నవరం నియోజకవర్గాలు, సత్యసాయి జిల్లాలో రాత్రి పన్నెండు గంటల తర్వాత కూడా కొనసాగింది పోలింగ్. తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు పెద్ద ఎత్తున క్యూ లైన్లో వేచి ఉన్నారు ఓటర్లు. ఇవాళ పదిహేడు ఏ స్కూటీ తయా తర్వాత రీపోలింగ్ పై క్లారిటీ రానుంది. పదకొండు చోట్ల ఈవీఎంల ధ్వంసమయ్యాయి.
ఉపరితల ద్రోణి ప్రభావంతో ఏపీలో వర్షాలు పడుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ కొద్ది రోజులుగా ఓ మోస్తరు నుంచి భారీ వర్షపాతం నమోదవుతూ వస్తోంది. ఉత్తరాంధ్ర, కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలో పలుచోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడ్డాయి. కొన్ని చోట్ల వడగండ్ల వాన కురిసింది. ఇదే పరిస్థితి మరో నలభై ఎనిమిది గంటల పాటు కొనసాగే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ నెల పదహారవ తేదీ వరకు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముందని వెల్లడించింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా అన్ని జిల్లాల్లో వర్షపాతం నమోదవుతుందని ఐఎండీ, ఏపీ ప్రకృతి వైపరీత్యాల నిర్వహణ సంస్థలు వెల్లడించాయి. ఇవాళ శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ, తూర్పు గోదావరి, కాకినాడ, ఏలూరు, కృష్ణా జిల్లాలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఆయా జిల్లాల్లో అక్కడక్కడా పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడొచ్చు. ముంబైలో వాతావరణం ఒక్కసారిగా మారింది. గాలివాన బీభత్సం సృష్టించింది. భారీ వర్షానికి తోడు ఉరుములు, మెరుపులు, భారీ ధూళి తుఫాను ముంబైని ముంచెత్తాయి. భారత వాతావరణ శాఖ జిల్లాకు నౌకాస్ట్ హెచ్చరికను జారీ చేసింది. సెంట్రల్ రైల్వే సర్వీసులు చాలా వరకు దెబ్బతిన్నాయి. ఉరుములతో కూడిన మెరుపులు, తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. రాబోయే మూడు నుంచి నాలుగు గంటల్లో ముంబై జిల్లాలోని ఏకాంత ప్రదేశాలలో గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. వర్షాల ధాటికి నగరంలోని ఘాట్ కోపర్ శివారులో భారీ హోర్డింగ్ కూలిపోవడంతో కొంతమంది చిక్కుకుపోయారు. దీంతో అధికారులు ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. మరోవైపు భారీ వర్షాన్ని చవిచూస్తున్న థానే, సతారాలకు ఐఎండీ తన ఎల్లో అలర్ట్ జారీ చేసింది. థానే జిల్లాలోని కళ్యాణ్, అంబర్నాథ్, దివా, ముంబ్రా తదితర జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తుండగా ముంబైలోని తూర్పు శివారు ప్రాంతాల్లో తేలికపాటి చినుకులు పడ్డాయి. మాతుంగా, దాదర్, ప్రభాదేవిలో కూడా విద్యుత్ సరఫరా సమస్యలు తలెత్తాయి. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల వేడి కొనసాగుతోంది. ఇప్పటికే పలు పార్టీలు తమ ప్రచారాలతో ఫుల్ బిజీగా మారిపోయాయి. కొందరు నేతలు ఇప్పటికే నామినేషన్లు కూడా వేసేశారు. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ నెల పదమూడున నామినేషన్ వేయనున్నారు. ఆయన మూడోసారి ముచ్చటగా వారణాసి నుంచి ఎన్నికల బరిలోకి దిగనున్నారు. ఆ విశేషాలేమిటో చూద్దాం.
మోడీ రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో కూడా వారణాసి నుంచే పోటీ చేసి గెలుపొందారు. రెండు వేల పద్నాలుగులో మోడీ పోటీ చేసినప్పుడు ఆయనపై ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్, కాంగ్రెస్ నుంచి అజయ్ రాయ్ బరిలోకి దిగారు. అప్పట్లో మోడీ మూడు లక్షల డెబ్బై ఒక వేల ఏడు వందల ఎనభై నాలుగు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ద్వితీయ స్థానంలో నిలిచిన కేజ్రీవాల్ రెండు లక్షల తొమ్మిది వేల ఓట్లు రాగా కాంగ్రెస్ పార్టీకి డెబ్బై ఐదు వేల ఓట్లు వచ్చాయి. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మోడీ మరల వారణాసి నుంచే పోటీ చేశారు. అప్పుడు నాలుగు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల ఐదు ఓట్ల మెజారిటీ వచ్చింది. ఒక లక్ష తొంభై ఐదు వేల నూట యాభై తొమ్మిది ఓట్లతో సమాజ్వాదీ పార్టీ రెండో స్థానంలో నిలవగా కాంగ్రెస్ మూడో ప్లేస్కి పరిమితమైంది. కాంగ్రెస్ అభ్యర్థి అజయ్ రాయ్కి ఒక లక్ష యాభై రెండు వేల ఐదు వందల నలభై ఎనిమిది ఓట్లు వచ్చాయి. ఈయనకు మొదటిసారి కంటే రెండోసారి పోటీ చేసినప్పుడు ఓట్లు పెరగడం విశేషం. సమాజ్వాదీ పార్టీ తరపున శాలిని యాదవ్ పోటీ చేశారు. ఆమె ప్రముఖ కాంగ్రెస్ నేత, మాజీ కేంద్ర మంత్రి శ్యామ్లాల్ యాదవ్ కోడలు. అప్పట్లో ఆ రెండు పార్టీలు మోడీని నిలవరించలేకపోయాయి. మోడీ మెజారిటీ ఒక లక్ష ఏడు వేల ఏడు వందల ఇరవై ఒక్క ఓట్లకు పెరిగింది. నాడు మోడీపై పోటీ చేసిన శాలిని యాదవ్ తర్వాత కాలంలో బీజేపీలో చేరారు. మూడోసారి పోటీ చేస్తున్న మోడీని ఈసారి ఐదు లక్షలకు పైగా ఓట్ల మెజార్టీతో గెలిపించాలని వారణాసి బీజేపీ నేతలు ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు ఈ స్థానం నుంచి మళ్లీ కాంగ్రెస్ అభ్యర్థిగా అజయ్ రాయ్ బరిలోకి దిగుతున్నారు. ఆయన కూడా మూడోసారి పోటీ చేస్తున్నారు. ప్రస్తుతం ఆయన యూపీ కాంగ్రెస్ అధ్యక్షుడిగా చేస్తున్నారు. అజయ్ రాయ్ వారణాసి ప్రాంతంలో బలమైన నాయకుడు. భారతీయ జనతా పార్టీ విద్యార్థి విభాగం సభ్యునిగా ఆయన రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. ఆయన పంతొమ్మిది వందల తొంభై ఆరు, రెండు వేల రెండు, రెండు వేల ఏడు ఎన్నికల్లో కొలస్రా నియోజకవర్గం నుండి బీజేపీ టికెట్పై శాసనసభకు ఎన్నికయ్యారు. లోక్సభ టికెట్ నిరాకరించడంతో ఆయన బీజేపీ పార్టీని వీడారు.
అజయ్ రాయ్ ఆ తర్వాత సమాజ్వాదీ పార్టీలో చేరి రెండు వేల తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. తరువాత ఇండిపెండెంట్గా రెండు వేల తొమ్మిది శాసనసభ ఉప ఎన్నికల్లో కోలాస్లా నియోజకవర్గం నుంచి గెలిచారు. అతను రెండు వేల పన్నెండులో భారత జాతీయ కాంగ్రెస్లో చేరారు. రెండు వేల పద్నాలుగు నుండి మోడీపై పట్టువదలని విక్రమార్కునిలా పోటీ చేస్తున్నారు.
పాక్ ఆక్రమిత కశ్మీర్లో పెరుగుతున్న ద్రవ్యోల్బణంపై ప్రజల ఆగ్రహం తారాస్థాయికి చేరుకుంది. అక్కడ హింసాత్మక నిరసనలకు పాకిస్తాన్ ప్రభుత్వం మోకరిల్లింది. పీఓకేలోని బింబన్ నుంచి బయలుదేరిన నిరసనకారుల కాన్వాయ్ సోమవారం ధీర్కోట్ నుంచి ముజఫరాబాద్లోకి ప్రవేశించింది. ఈ ఆందోళనకారులు ముజఫరాబాద్లోని అసెంబ్లీని చుట్టుముట్టనున్నారు. పీఓకేలో నాలుగో రోజు ఇంటర్నెట్, మొబైల్ సేవలు బంద్ అయ్యాయి. ఇదిలా ఉండగా నిరసనకారులను శాంతింపచేయడానికి పాకిస్తాన్ ప్రభుత్వం ఇరవై మూడు బిలియన్ల బడ్జెట్ను కేటాయించింది. పీఓకేలో హింసాత్మక నిరసనల తర్వాత రెజ్లర్లు విధుల్లోకి వచ్చారు. షాబాజ్ షరీఫ్ ప్రభుత్వం ముఖ్య నేతలతో సమావేశాన్ని ఏర్పాటు చేసింది. గాజాలోని ఉత్తర, దక్షిణ, సెంట్రల్ ప్రాంతాల్లో రాత్రి పగలు అనే తేడా లేకుండా ఇజ్రాయెల్ బలగాలు వైమానిక దాడులు కొనసాగిస్తున్నాయి. ఉత్తర గాజాలోని జబాలియా శరణార్థుల శిబిరం ఉన్న ప్రాంతాల్లోకి రఫా నగరంలోని ఇజ్రాయెల్ బలగాలు, ట్యాంకులు చొచ్చుకుపోయాయి. అక్కడ రాత్రంతా ఉధృతంగా వైమానిక దాడులు కొనసాగిన తర్వాత సోమవారం ఉదయం నుండి మిలిటరీ దాడులు మొదలయ్యాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో యాభై ఏడు మంది మరణించగా ఎనభై రెండు మంది గాయపడ్డారు. ఇప్పటి వరకు దాదాపు మూడు లక్షల అరవై అరవై వేల మంది పాలస్తీనియన్లు రాఫా నగరాన్ని వీడి వెళ్లిపోయారని ఐక్యరాజ్య సమితి వర్గాలు పేర్కొన్నాయి. రఫా నుండి ఖాన్ యూనిస్ నగరానికి ప్రజలు బారులు తీరి వెళ్లడం కనిపిస్తోంది. ఏప్రిల్ మూడు నుండి మే ఎనిమిది మధ్యలో ఉపగ్రహ ఛాయాచిత్రాలను పరిశీలించినట్లయితే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థమవుతోంది.
జబాలియా శరణార్థ శిబిరంలో ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలోని పాఠశాలలు నిర్వాసితులకు నెలవుగా మారాయి. శిబిరాలు వేసుకుని కూడా వేలాది మంది ప్రజలు నివసించేవారు. సోమవారం ఉదయం ఇజ్రాయెల్ సైనిక బలగాలు అక్కడి నుండి బలవంతంగా వందలాది మంది నిర్వాసితులను ఖాళీ చేయించారు. అక్కడి నుండి పశ్చిమ దిశగా వందల సంఖ్యలో కుటుంబాలు వెళ్లడం కనిపిస్తోందని ఇదంతా చిత్రీకరించిన అల్ జజీరా మీడియా తెలిపింది. రఫా నగరంలోని కువైట్ ఆసుపత్రి నుంచి వైద్య సిబ్బందిని వెళ్లిపోవాల్సిందిగా బలగాలు ఆదేశించాయి. దాంతో మరికొద్ది గంటల్లో గాజా వ్యాప్తంగా ఆరోగ్య వ్యవస్థ కుప్పకూలడం ఖాయమని గాజా ఆరోగ్య శాఖ అధికారులు హెచ్చరించారు. ఇజ్రాయెల్ హమాస్ల మధ్య యుద్ధం మళ్లీ తీవ్ర స్థాయికి చేరింది. ఓవైపు గాజాపై ఇజ్రాయెల్ విరుచుకుపడుతుంటే మరోవైపు హమాస్ మళ్లీ ఇజ్రాయెల్పై దాడులకు రంగం సిద్ధమైంది. ఈ నేపథ్యంలో హమాస్ మిలిటెంట్లను ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతా రాక్షసుల్లాగా అభివర్ణించారు. హమాస్ దాడిలో అక్టోబర్ ఏడున మృతి చెందిన ఇజ్రాయిలీల స్మారకార్థం జరిగిన కార్యక్రమంలో మాట్లాడారు. హమాస్ చెరలోని బందీలను ఒక్క సెకను కూడా మర్చిపోమని, బందీలందరినీ ఇంటికి తెస్తామని హామీ ఇచ్చారు. ఉగ్రవాదం అంతమయ్యే వరకు నిద్రపోమని చెప్పారు. భారత క్రికెట్ సీనియర్ పురుషుల జట్టు హెడ్ కోచ్ పోస్టుకు భారత క్రికెట్ నియంత్రణ మండలి దరఖాస్తుల్ని ఆహ్వానించింది. ప్రస్తుతం టీమిండియా కోచ్గా ఉన్న రాహుల్ ద్రావిడ్ పదవీకాలం టీ ట్వంటీ వరల్డ్ కప్తో ముగుస్తుంది. అంటే జూన్ చివరి నాటికి ద్రావిడ్ కోచ్గా వైదొలుగుతారు. దీంతో కొత్త కోచ్ పదవీ కాలం ఈ ఏడాది జులై ఒకటి నుండి రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ ముప్పై ఒకటి తేదీ వరకు ఉంటుందని బీసీసీఐ తెలిపింది. అంటే కొత్తగా కోచ్ పదవికి ఎంపికైన వ్యక్తి రెండు వేల ఇరవై ఏడు వన్డే ప్రపంచ కప్ వరకు భారత జట్టుకు ప్రధాన కోచ్గా కొనసాగుతాడు. ఇక బీసీసీఐ ఇచ్చిన తాజా ప్రకటన ప్రకారం కొత్త కోచ్కు పద్నాలుగు నుండి పదహారు మంది సహాయక సిబ్బంది ఉంటారు. మూడు ఫార్మాట్లలో జట్టుకు హెడ్ కోచ్గా కొనసాగుతాడు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కథానాయకుడిగా స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న political action drama Game Changer Sri Venkateswara Creations పతాకంపై బడా ప్రొడ్యూసర్ దిల్ రాజు నిర్మిస్తున్నారు. ఇందులో చరణ్ సరసన బాలీవుడ్ భామ కియారా అద్వానీ నటిస్తున్నారు. ప్రస్తుతం గేమ్ చేంజర్ తుది దశ చిత్రీకరణలో ఉంది. ఈ సినిమాను దసరా కానుకగా అక్టోబర్లో ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు చిత్ర యూనిట్ సన్నాహాలు చేస్తోంది. రిలీజ్ డేట్ అనౌన్స్మెంట్ కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. తాజా సమాచారం ప్రకారం గేమ్ చేంజర్ అక్టోబర్ పదిన రిలీజ్ కానుందని తెలిసిందే.
అదే రోజున ఎన్టీఆర్ కొరటాల శివ దేవర చిత్రం రిలీజ్ అవుతోంది. దేవర చిత్ర యూనిట్ ఇప్పటికే డేట్ కూడా అనౌన్స్ చేసింది. దేవరకు పోటీగా గేమ్ చేంజర్ రానుంది. అయితే దేవర ముందే రిలీజ్ అవ్వనుందని తెలుస్తోంది. ప్రస్తుతం షూటింగ్ చివరి దశలో ఉండటంతో కాస్త ముందే రిలీజ్ చేద్దామని నిర్మాతలు భావిస్తున్నట్లు తెలుస్తోంది. సెప్టెంబర్ ఇరవై ఏడు తేదీని పరిశీలిస్తున్నట్లుగా సమాచారం. అంతర్జాతీయ మార్కెట్లలోని సానుకూల సంకేతాల మధ్య దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఇవాళ లాభాలతో ప్రారంభమయ్యాయి. అనంతరం కీలక స్టాక్స్లో అమ్మకాల సెగతో కొంత దిగొచ్చింది. ప్రస్తుతం సెన్సెక్స్ అరవై పాయింట్ల లాభంతో డెబ్బై రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు వద్ద ట్రేడ్ అవుతోంది. నిఫ్టీ ఇరవై ఒక్క పాయింట్లు పెరిగి ఇరవై ఒక్క వేల నూట ఇరవై ఐదు దగ్గర కొనసాగుతోంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై మూడు పాయింట్ ఐదు రెండు వద్ద ప్రారంభమయ్యింది. సెన్సెక్స్ ముప్పై సూచీలో పవర్ గ్రిడ్, జేఎస్డబ్ల్యూ స్టీల్, అలాగే N T P C, Reliance, H C L Tech, S B I, Wipro, అలాగే M and M, Tata Motors, IndusInd Bank షేర్లు లాభాల్లో ఉన్నాయి. ప్రపంచ చరిత్రలోనే సౌదీ యువరాజు నిర్మిస్తున్న మెగా సిటీకి ఒక ప్రత్యేకత ఉంది. కృత్రిమ చంద్రుడు, అలాగే ఫ్లయింగ్ ట్యాక్సీలు, రోబోటిక్ పని మనుషులు, కార్బన్ రహిత భవనాలు, ఇంకా ఎన్నో మరెన్నో ఊహకు అందని చిత్ర విచిత్రాలు. అదే ప్రిన్స్ మహమ్మద్ బిన్ సులేమాన్ నిర్మిస్తున్న నియోమ్ సిటీ, యువరాజు కలల నగరం. ఈ నియోమ్ ప్రాజెక్టును సౌదీ అరేబియా అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తోంది. ఎట్టి పరిస్థితుల్లో నియోమ్ పూర్తి చేయాలనే పట్టుదలతో ఉంది. ఈ డ్రీమ్ ప్రాజెక్టుకు ఎవరైనా అడ్డొస్తే చాలు చంపేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఆ విశేషాలేమిటో చూద్దాం. ఈ నగరం నిర్మించడానికి కారణాలు చాలా చెబుతున్నారు. ప్రపంచం అడ్వాన్స్డ్గా మారుతోంది. అన్ని విభాగాల్లో వేగంగా డెవలప్ అవుతోంది. టెక్నాలజీ విషయంలో చెప్పనక్కర్లేదు. ఇప్పుడు వాడుతున్న పెట్రో ఉత్పత్తులకు భవిష్యత్తులో డిమాండ్ తగ్గొచ్చు. ఇప్పటికే ఎలక్ట్రిక్ వాహనాలు వచ్చేశాయి. సౌదీ అరేబియాలో పెట్రోల్ నిలువలు కూడా తగ్గిపోతున్నాయి. గ్రీన్ ఎనర్జీపై సౌదీ అరేబియా దృష్టి సారించింది. సౌదీ అరేబియాను గ్లోబల్ హబ్, పర్యాటక ప్రదేశంగా తీర్చిదిద్దాలని అనుకుంది. ఆ క్రమంలో ఆవిర్భవించిందే నియోమ్ స్మార్ట్ సిటీ. సౌదీ యువరాజు మహమ్మద్ బిన్ సల్మాన్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అందుకే అడ్డొచ్చిన వారిని నిర్దాక్షిణ్యంగా లేపేస్తున్నారు.
ఈ సిటీ నిర్మాణానికి కంకణం కట్టిన మహమ్మద్ బిన్ సులేమాన్ ప్రపంచంలోని అతిపెద్ద కంపెనీలకు దీని నిర్మాణ బాధ్యతలు అప్పగించారు. సిటీ నిర్మాణం రెండు వేల ముప్పై వరకు పూర్తి కావాలని కన్సార్టియం కంపెనీలను ఆదేశించారు. అదే తరుణంలో ఈ ప్రాంతంలో అడ్డొస్తున్న ఆల్ ఖురైబా, ఆల్ సరమా, ఆల్ గాయల్ అనే ప్రాంతాలను తక్షణమే ఖాళీ చేయాలని ఆదేశించడమే కాకుండా తన సైన్యాన్ని మోహరించి జనాలను అక్కడి నుంచి తరిమికొట్టారు. ఈ సమయంలో వ్యతిరేకించిన అక్కడి అల్ హువైతీ తెగవాసులపై లాఠీలు జులిపించారు, తూటాలు పేల్చారు. అబ్దుల్ రహీం అనే అల్ హువైతీ యువకుణ్ణి కాల్చి చంపి అక్కడి ప్రజలను తరిమివేశారు. అబ్దుల్ రహీం అల్ హువైతీ అంత్యక్రియలకు సైతం సౌదీ ప్రభుత్వం అనుమతించలేదు. అబ్దుల్ రహీం అల్ హువైతీ శవాన్ని తమకు అప్పగించాలని పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు ఆ తెగవాసులు. తీవ్రమైన ఆ ప్రతిఘటనకు తలొగ్గి అతని శవాన్ని హువైతీ తెగవాసులకు అప్పగించారు. అంత్యక్రియలకు హాజరైన వారిని గుర్తించడమే కాకుండా వారిని అరెస్ట్ చేసి జైళ్లలో నెట్టేసింది. వందలాది మందిని అదుపులోకి తీసుకున్న సైన్యం ఇప్పటి వరకు అందులో కొంతమందిపై దేశద్రోహం నేరం మోపి వారికి మరణశిక్ష విధించింది. ఈ తీవ్రమైన అఘాయిత్యాలను భరించలేక తాను సౌదీ అరేబియా నుండి పారిపోయిన బ్రిటన్లో ఆశ్రయం పొందారని సౌదీ అరేబియా మాజీ ఇంటెలిజెన్స్ అధికారి కర్నల్ రబీహ్ ఆల్ ఎనేజీ అన్నారు. ఒక ఇంటర్నేషనల్ మీడియా సంస్థతో మాట్లాడిన ఎనేజీ సౌదీ యువరాజు మహమ్మద్ బిన్ సులేమాన్పై తీవ్రమైన ఆరోపణలు చేశారు. కేవలం తన స్వార్థం కోసం దేశ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నట్టు తనకు అడ్డొచ్చిన ప్రతి వారికి మరణశిక్ష వేయడమో లేక జైల్లో బంధిస్తున్నారని తెలిపారు. తనను కూడా డబ్బుతో కొనడానికి ప్రయత్నించారని, కోట్ల రూపాయల ఎరచూపి తనను లొంగ తీసుకోవడానికి ప్రయత్నం చేశారని, ఇంతకుముందు జమాల్ ఖషోగి అనే జర్నలిస్ట్ను తుర్కియాలోని సౌదీ ఎంబసీలో దారుణంగా హత్య చేయించిన సౌదీ యువరాజు తనను కూడా హత్య చేయించే ప్రయత్నంలో ఉన్నాడని తెలిపారు. నాలుగేళ్ల క్రితం జరిగిన దారుణాల గురించి ఓ అధికారి నోరు మెదపటంతో ప్రపంచానికి తెలిసింది.
ఇక మొత్తం మీద చూస్తే సౌదీ యువరాజు దాష్టికాలకు మరెంతమంది బలి కావాల్సుంటుందో. ఈ నయా నాగరిక సమాజంలో రాజుల నరమేధానికి, రక్తదాహానికి అడ్డుకట్ట వేసేదెవరు? మానవ హక్కుల సంస్థలు ఏం చేస్తున్నాయి? సమాధానం దొరకని అతిపెద్ద ప్రశ్న ఇది. ఇవి ఇప్పటి వరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫోర్ sides.